హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు దినపత్రికలోని సుస్థిర ప్రగతికి చిరు పరిశ్రమలు అని ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఆర్టికల్ని రాసింది డాక్టర్ హిమాచలం దానరాజు. రైట్. ప్రపంచ దేశాలు రెండు వేల ముప్పై కల్లా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎస్డిజి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అందుకోవటం ద్వారా సామాజిక ఆర్థిక ప్రగతిని సాధించగలుగుతాయని ఐక్యరాజ్య సమితి విశ్వసిస్తుంది. ముఖ్యంగా పేదరిక నిర్మూలన, ఆకలి నిర్మూలన, అందరికీ ఆరోగ్యం, లింగ సమానత్వం సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో హుందాగా పనిచేసుకుని ఆర్థికంగా పురోగమించే హక్కు, పరిశ్రమలు, మౌలిక వసతుల నిర్మాణం, నవకల్పనలు, బాధ్యతాయుత ఉత్పత్తి వినియోగాలను అందుకోవటంలో సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల రంగం ఎంతో క్రియాశీల పాత్ర పోషిస్తూ పోషించగలుగలదని సమితి భావిస్తుంది. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో ఎంఎస్ఎంఈ రంగానికి ఉన్న ప్రాముఖ్యతను ఐక్యరాజ్య సమితి గుర్తించింది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం ఏటా జూన్ ఇరవై ఏడవ తేదీని అంతర్జాతీయ ఎంఎస్ఎంఈ దినోత్సవంగా జరపాలని రెండు వేల పదిహేడులోనే నిర్ణయించింది. వర్తమాన ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్లను అధిగమించడంలో ఎంఎస్ఎంఈలు ఎలా తోడ్పడ తోడ్పడగలవనే అంశంపై అంతర్జాతీయ ఎంఎస్ఎంఈ దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక సమావేశం జరగనుంది. కలిసి కట్టుగా బలీయమైనటువంటి భవిష్యత్తు నిర్మించడం ఎలా అన్నది ఈ సందర్భంగా చర్చిస్తారు. అడుగడుగునా సవాళ్ళు. భారత్లో వ్యవసాయం తర్వాత అత్యధికంగా ఉపాధి అవకాశాలను ఎంఎస్ఎంఈలే కల్పిస్తున్నాయి. భారత్లో తయారీ వంటి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. దేశంలోని మొత్తం పరిశ్రమల్లో తొంభై నాలుగు శాతం ఎంఎస్ఎంఈలదే. మన ఎగుమతుల్లో నలభై శాతం వాటి నుంచే జరుగుతున్నాయి. ఈ ఏడాది మార్చి నాటికి ఉద్యమ్ పోర్టల్లో నమోదైన ఎంఎస్ఎంఈలలో తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం సూక్ష్మ సంస్థలు, ఒకటి పాయింట్ ఐదు శాతం చిన్న సంస్థలు. ఆ ప్రకారం చూస్తే దేశంలోని మొత్తం ఆరు వందల ముప్పై మూడు పాయింట్ తొమ్మిది లక్షల ఎంఎస్ఎంఈల స్థానంలో ఆరు వందల ముప్పై పాయింట్ ఐదు లక్షల సూక్ష్మ సంస్థలన్నమాట.
చిన్న సంస్థలుగా వర్గీకరణ పొందినవి మూడు పాయింట్ మూడు లక్షల యూనిట్లు యూనిట్లు. మధ్యతరహా పరిశ్రమలుగా గుర్తింపు పొందినవి కేవలం ఐదు వేలు మాత్రమే. ఎంఎస్ఎంఈలలో అత్యధికం అంటే మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల యూనిట్లు గ్రామాల్లో ఉంటే మూడు వందల తొమ్మిది లక్షల యూనిట్లు పట్టణాల్లో ఏర్పడ్డాయి. ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వ ఎలక్ట్రానిక్ విపణి ద్వారా ఉత్పత్తులను విక్రయించుకునే వెసులుబాటు ఉంది. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగు నాటికి జెమ్ పోర్టల్ రెండు లక్షల పంతొమ్మిది వేల డెబ్బై ఒక కోట్ల రూపాయల ఆర్డర్లు వచ్చాయి. ఎంఎస్ఎంఈలు డెబ్బై నాలుగు శాతం చెల్లింపులను డిజిటల్ మార్గంలోనే జరుపుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు కల్లా ఐదు లక్షల కోట్ల డాలర్లు ఆర్థిక వ్యవస్థ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగడానికి ఎంఎస్ఎంఈలు తోడ్పడతాయి. ఇవి ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరిస్తే జీడిపికి మరింత ఎక్కువ వాటాను అందించగలవు. మారుతున్న ప్రపంచంలో నెగ్గుకు రావడానికి ఎంఎస్ఎంఈలు కృత్రిమ మేధ తదితర ఆధునిక సాంకేతికతలను అభ్యసించాలి. మార్కెట్తో పాటు వినియోగదారుల అభిరుచుల గురించి అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని ఏఐతో విశ్లేషిస్తే ఎంఎస్ఎంఈల వ్యాపారం ఎంతగానో విస్తరిస్తుంది. వినియోగదారులకు ప్రత్యేక సేవలను అందించవచ్చు. సరఫరా గొలుసుల్లో కీలక పాత్ర పోషించవచ్చు. నవీకరణ సాధనకు సైతం ఏఐ తప్పనిసరి అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఫైనాన్స్, ఆరోగ్య సంరక్షణ, చిల్లర వర్తకం, వ్యవసాయం, సరుకుల పట్వాడా, రవాణా, సరఫరా గొలుసులలో నిర్వహణలో చిన్న పెద్ద సంస్థలకు ఏఐ అండగా నిలుస్తుంది. భారతదేశంలోని ఎంఎస్ఎంఈలు ఏఐని వేగంగా అందిపుచ్చుకోవడంలో పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. వాటిని అధిగమిస్తే గొప్ప అవకాశాలు అందివస్తాయి. ప్రస్తుతానికి ఎంఎస్ఎంఈలకు తగిన ఆర్థిక వసతి లేకపోవడం వల్లనే ఏఐని అందిక అందిపుచ్చుకోలేకపోతున్నాయి. భారత్లో ఏఐ నైపుణ్యాలు ఇంకా అభివృద్ధి దశలోనే ఉండడంతో మరో సమస్య ఉండడం డేటా డేటా సేకరణ, నిల్వ, పంపిణీలు పూర్తిగా అభివృద్ధి చెందడం లేదు. ప్రభుత్వ నియంత్రణలు అడ్డుగా మారుతున్నాయి. ఏఐకి సంబంధించిన మౌలిక వసతులు కూడా అరకొరగానే ఉన్నాయి. మార్పును అందిపుచ్చుకునే విషయంలో విముఖత ప్రదర్శించడము కనిపిస్తుంది. వర్ధమాన దేశాలు ఈ సవాళ్లు, సమస్యలను అధిగమించినప్పుడు మాత్రమే ఆయా దేశాల్లోని ఎంఎస్ఎంఈలు ఐక్యరాజ్య సమితి ఎస్డీజీలను సాధించే విషయంలో అమోఘ సాధనాలు అవతరిస్తాయి. కొత్త కార్యాచరణ ప్రణాళిక. మన దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆర్థికంగా ఎంత ప్రోత్సహించినా ఎంఎస్ఎంఈలలో చాలా వరకు విఫలమవుతున్నాయి. ఈ సంస్థల కార్యకలాపాలు ప్రారంభించిన కొద్ది సంవత్సరాలకే వైఫల్యాన్ని చవిచూస్తున్నాయి. ఈ దుస్థితిని అధిగమించాలి. భారత్లో ఎంఎస్ ఎంఎస్ఎంఈల ఏఐని అలవర్చడానికి పరిశోధనా సంస్థలతో వాటికి అనుసంధానాన్ని ఏర్పరచాలి. ఎంఎస్ఎంఈలు అధునాతన మౌలిక వసతులు, యంత్రాలు సమర్కు సమర్ప సమకూర్చుకోవాలి. ప్రపంచ దేశాల నుంచి పోటీని తట్టుకుని అంతర్జాతీయ విపణికి ఉత్పత్తులను ఎగుమతి చేయగలగాలి. నాణ్యమైన వస్తు సేవలను తయారు చేయాలి. ఉత్పాదకతను పెంచుకోవాలి. ఎంఎస్ఎంఈలకు తగిన ప్రభుత్వం తగిన పెట్టుబడులు, రుణాలను అందించడం ముఖ్యం. ఈ సంస్థల వ్యాపారం, ఉత్పత్తిని పెంచుకోవడానికి తోడ్పడే విధంగా నియంత్రణ చట్టాన్ని ఏర్పరచాలి. వాటికి పన్ను విరామాలను అందించాలి. ఫైనాన్స్, మార్కెటింగ్, పన్ను రాయితీలలో రూపంలో సర్కార్ను ప్రోత్సహించాలి. ఎంఎస్ఎంఈల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి పారిశ్రామిక వేదికలు, నవీకరణ సముదాయాలను ఏర్పరచడం ఉపకరిస్తుంది. ఇటువంటి ప్రత్యేక చర్యలను పొందుపరుస్తూ రెండు వేల ఆరు నాటి ఎంఎస్ఎంఈల అభివృద్ధి చట్టాన్ని సవరించడం ద్వారా ఈ రంగానికి తోడ్పాటు అందించాలి. రచయిత విశ్రాంతి ఆచార్యులు వీరు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, తిరుపతి. అలాగే దీనికి సంబంధించిన ఒక బాక్స్ ఐటెంలో కొంత డేటా కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. అదేంటంటే శిక్షణా కార్యక్రమం. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో ఎంఎస్ఎంఈల అభివృద్ధికి సానుకూల వాతావరణాన్ని కల్పించ కల్పిస్తుంది. కొరియా అంతర్జాతీయ సహకార సంస్థ ద్వారా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతుంది. కొత్త వ్యవస్థాపకులను తీర్చిదిద్దడం, ఎంఎస్ఎంఈలను సరఫరా గొలుసు వ్యవస్థలో కీలకంగా నిలపడం ఈ కార్యక్రమ లక్ష్యాలు. ఐఎల్ఓ యువతను, ముఖ్యంగా మహిళలను వ్యవస్థాపకుల వ్యవస్థాపకులుగా తీర్చిదిద్దడానికి శిక్షణా కార్యక్రమం తోడ్పడుతుంది. ఇది ఈనాటి ఈనాడు దినపత్రికలోని ప్రధానమైనటువంటి ఆర్టికల్, సుస్థిర ప్రగతికి చిరు పరిశ్రమలనేవి. వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల ముప్పై సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించాలంటే చిన్న పరిశ్రమల యొక్క పాత్ర ఎంతైనా ఉందని ఈ ఆర్టికల్లో రచయిత అభిప్రాయపడ్డారు. వాస్తవంగా ఎందుకంటే ఇవి పరిశ్రమలు మొత్తం జీడిపిలో డెబ్బై ఐదు శాతం పైగా అందిస్తున్నాయి కనుక ఇవి కీలకమైనవి. Thank you for watching.